అందరికీ, ఎస్ఎంసి చైర్మన్ గారు, members, students, most important our backbone of the school, teachers, non teaching staff members, అందరికీ నమస్కారం అండి. ఇంకొకసారి అందరికీ స్వాగతం పలుకుతున్నాం. ఇది చాలా మంచి అకేషన్గా మేము భావిస్తూ ఉన్నాం. Mega parent teachers meeting three point O. మీ పిల్లల గురించి మీకు బాగా తెలుసు, మాకు కూడా తెలుసు. అయితే మనకు తెలిసిన సంగతి పిల్లలకి చెప్పాలి, వాళ్ళ యొక్క డెవలప్మెంట్ సంబంధించి డిస్కస్ చేయాలి. సహజంగా పిల్లలకి ఒక అపోహ ఏముందంటే, టీచర్స్ ఏదో కంప్లైంట్ చేస్తారు, చేసే అవకాశం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ని పిలవకూడదు అనేటువంటి అపోహ కొద్దిమంది పిల్లల్లో ఉంది. నేను గతంలో పనిచేసిన స్కూల్స్లో అయితే కొంచెం ఎక్కువగా ఉంది ఉండేది, ఇక్కడ చాలా తక్కువ, కొంచెం తక్కువే ఉంది. ఇది యాక్చువల్గా చాలా మంచి అకేషన్. పేరెంట్స్ వచ్చి టీచర్స్తో మాట్లాడితే ప్రోగ్రెస్ ఇంకా చక్కగా ఉండే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. మీరు పేరెంట్స్ ఇప్పుడే కాదు, నేను వచ్చిన పేరెంట్స్ అందరికీ చెప్తూ ఉంటాను, నెలకు ఒక్కసారన్నా ఒక్కసారి వచ్చి మీ క్లాస్ టీచర్స్తో మాట్లాడండి. మీ పిల్లలు ఏ క్లాస్లో చదువుతున్నారో వాళ్ళతో మాట్లాడండి. పిల్లవాడు అలర్ట్గా ఉంటాడు. టీచర్స్ టీచర్స్ ఏం చేస్తున్నారో మీకు తెలిసే అవకాశం ఉంటుంది. స్కూల్ సంబంధించి అవకాశం ఉంటుంది. ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి వస్తే పిల్లవాడు ఏం చేస్తున్నాడో మీకు తెలియదు, మాకై తెలుస్తుంది, కమ్యూనికేషన్ ఉండదు. అందుకోసం మేము మిమ్మల్ని నెలకొక్కసారి విజిట్ చేయండి, టీచర్స్తో మాట్లాడండి. ముందుగా నేను యాన్యువల్ రిపోర్ట్ చదువుతాను, తర్వాత కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను. Thank you sir. So ఇది నేను వచ్చాక second mega parent teacher meeting, మామూలుగా అయితే third mega parent teacher meeting as per the norms of the government.